AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తలను మరియు విశ్వాసులను ఒకే విధంగా ఆకర్షించే ఒక అద్భుతం ఏమిటంటే పవిత్ర కాబాలో ఉన్న హజర్ అల్ అస్వద్ అనే నల్లరాయి. ఈ స్వర్గీయ రాయి యొక్క ఉత్పత్తి మరియు ప్రాముఖ్యత శతాబ్దాలుగా పరిశోధకులను ఆశ్చర్యపరిచింది. ముస్లిం విశ్వాసులు హజ్ యొక్క భాగంగా ఈ రాయిని తాకడానికి మరియు ముద్దు పెట్టడానికి గుండెలు గుండెలుగా కూడే దృశ్యం ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తుంది. అయితే ఈ రాయి యొక్క ఉత్పత్తిని కనుగొనడానికి శాస్త్రీయ ప్రపంచం చేసిన ప్రయత్నాలు ఇప్పటికీ చాలా సమయాలలో రహస్యంగానే ఉన్నాయి. ఇస్లాంలో హజర్ అల్ అస్వద్కు అనన్యమైన స్థానముంది. హదీసుల ప్రకారం ఈ రాయి సాయేలోని స్వర్గం నుండి దిగబడింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా చెప్పారని సహీ హదీసులలో రికార్డ్ చేయబడింది. హజర్ అల్ అస్వద్ మరియు మకాం ఇబ్రాహీం స్వర్గం నుండి వచ్చిన రెండు మరకతరాళ్లు. అల్లాహ్ వాటి కాంతిని ఆర్పివేయకపోతే అవి తూర్పును మరియు పశ్చిమాన్ని కాంతిమంతం చేసేవి. మరొక హదీసులో ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు అన్హు నుండి రికార్డ్ చేయబడింది. హజర్ అల్ అస్వద్ స్వర్గం నుండి దిగినప్పుడు పాలకంటే తెల్లగా ఉంది. కానీ మానవుల పాపాల ప్రభావం వల్ల అది నల్లగా మారిపోయింది. చివరి రోజున ఈ రాయికి నాలుక మరియు పెదవులు ఉంటాయి మరియు దానిని సరిగ్గా ముద్దు పెట్టిన వారి కోసం సాక్ష్యం చెప్పుతుందని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. ఇవన్నీ హజర్ అల్ అస్వద్ యొక్క ఔన్నత్యాన్ని మరియు మహిమను స్పష్టం చేస్తాయి. హజర్ అల్ అస్వద్ యొక్క ఉత్పత్తిని కనుగొనడానికి శాస్త్రవేత్తలు అనేక అధ్యయనాలు చేశారు. కానీ వారు ప్రతిపాదించిన సిద్ధాంతాలు చాలా ఆధారాల లేకపోవడం వల్ల విఫలమయ్యాయి. కొన్ని ప్రధాన సిద్ధాంతాలు ఇవి. ఉల్కాశిల సిద్ధాంతం. పద్దెనిమిది వందల యాభై ఏడులో భూశాస్త్రవేత్త పాల్ పార్చ్ హజర్ అల్ అస్వద్ ఒక ఉల్కాశిల అని వాదించారు. కాని పరీక్షలలో ఈ రాయి నీటిలో తేలుతుందని కనుగొనబడింది. సాధారణ ఉల్కాశిలలు అధిక సాంద్రత కలిగి ఉంటాయి కాబట్టి అవి నీటిలో మునిగిపోతాయి. ఈ కనుగొనడం ఈ సిద్ధాంతాన్ని తిరస్కరించింది. ప్యూమిస్ రాయి సిద్ధాంతం. కొంతమంది శాస్త్రవేత్తలు హజర్ అల్ అస్వద్ అగ్నిపర్వత విస్ఫోరణాల ద్వారా ఏర్పడిన ప్యూమిస్ రాయి అని భావించారు. కాని అరేబియన్ ద్వీపకల్పంలోని అగ్నిపర్వతాలలో ప్యూమిస్ రాళ్లు ఏర్పడవని అధ్యయనాలు నిరూపించాయి కాబట్టి ఈ వాదం కూడా నిలిచిపోలేదు.
ఇంపాక్టైట్ సిద్ధాంతం. స్వీడిష్ భూశాస్త్రవేత్త ఎలిజబెత్ థామ్సన్ హజర్ అల్ అస్వద్ ఒక ఉల్క దాడి ద్వారా ఏర్పడిన ఇంపాక్టెడ్ రాయి అని వాదించారు. సౌదీ అరేబియాలోని వబార్ క్రేటర్లో ఇటువంటి రాళ్లు కనుగొనబడ్డాయి. కాని వబార్ క్రేటర్ పదిహేడు వందల నాలుగులో ఏర్పడింది. అయితే కాబా నిర్మాణం అంతకు నలభై శతాబ్దాల ముందు జరిగింది. కాబట్టి ఈ సిద్ధాంతం కూడా విఫలమైంది. వయస్సు నిర్ణయం ప్రయత్నాలు. కొంతమంది శాస్త్రవేత్తలు హజర్ అల్ అస్వద్ను ప్రపంచంలోని అత్యంత పురాతన రాయిగా భావించారు. కాని దాని వయస్సును ఖచ్చితంగా నిర్ణయించడానికి శాస్త్రీయ ప్రపంచం ఇప్పటివరకు విఫలమైంది, ఎందుకంటే దీనికి సమానమైన మరొక రాయి భూమిపై కనుగొనబడలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో సౌదీ అరేబియా హజర్ అల్ అస్వద్ యొక్క నలభై తొమ్మిది సున్నా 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 మెగాపిక్సెల్ రిజల్యూషన్లో అత్యధిక స్పష్టత గల చిత్రాలను విడుదల చేసింది. యాభై గంటలకు పైగా సమయం తీసుకుని ఈ చిత్రాలు తీయబడ్డాయి. ఈ చిత్రాలలో హజర్ అల్ అస్వద్ యొక్క అందమైన నిర్మాణం స్పష్టంగా కనిపిస్తుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినట్లుగా ఈ రాయి స్వర్గం నుండి తెల్లగా దిగింది, మానవుల పాపాల వల్ల నల్లగా మారిందని ఈ చిత్రాలు సాక్ష్యమిస్తున్నాయి. కొన్ని నివేదికల ప్రకారం హజర్ అల్ అస్వద్ యొక్క చిన్న ముక్కలు టర్కీలోని ఇస్తాంబుల్లోని సులైమానియా మసీదు యొక్క ప్రధాన ద్వారం పైన సోకొల్లు మెహమ్మద్ పాషా మసీదులో మరియు ఇంగ్లాండ్లోని కొన్ని మ్యూజియంలలో ఉంచబడ్డాయని చెప్పబడుతుంది. కానీ దీని ఆధారాల గురించి స్పష్టమైన రుజువులు లేవు. హజర్ అల్ అస్వద్ యొక్క ఉత్పత్తి శాస్త్రీయ ప్రపంచానికి ఇప్పటికీ ఒక రహస్యంగా ఉంది. ఉల్కాశిల ప్యూమిస్ ఇంపాక్టైట్ వంటి సిద్ధాంతాలు విఫలమైనప్పుడు ఈ రాయి యొక్క స్వర్గీయ ఉత్పత్తి ఇస్లామిక విశ్వాసం యొక్క బలమైన ఆధారంగా నిలిచింది. ఈ అద్భుతమైన రాయిని ఒక్కసారైనా తాకడానికి, ముద్ హాలంతా దూపెట్టడానికి మరియు చూడటానికి అన్ని విశ్వాసులకు అల్లాహ్ అనుగ్రహించాలని. ఆమీన్. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.